మీరు గూగుల్ పే, PhonePe, Paytm, Bharat pay ఇటువంటి యూపీఐ యాప్స్ అని వాడుతూ పేమెంట్ చేస్తూ ఉన్నారా? అది కూడా ఈ ఎలక్షన్ టైంలో. మీకైతే ఈ ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త రూల్స్ అనేవి తీసుకొస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళదాం. ఇక గత శాసన ఎన్నికల సమయంలో పోలిస్తే ప్రస్తుతం డిజిటల్ చెల్లింపులు అనేవి రెట్టింపయ్యాయి. చిన్న పెద్ద మొత్తాల్లో కూడా సొమ్మును గూగుల్ పే, ఫోన్పే, ఇతర యూపీఐ యాప్స్తో చెల్లిస్తూ ఉన్నారు. దీంతో డిజిటల్ పేమెంట్స్పై ఈసీ ఫోకస్ అయితే పెట్టింది. గూగుల్ పే, PhonePe, Paytm ఇటువంటి యాప్స్ని ఉపయోగించి ఓటర్లకు డబ్బులు పంచుతున్న అంశంపై ఈసీ సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవడానికి రెడీ అయింది. ఇందులో భాగంగానే వ్యక్తిగత ఖాతాలతో పాటు అన్ని రాజకీయ పార్టీల ఖాతాలపై ఈసీ కన్నేసింది. ఇక కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో అధికారిక యంత్రాంగం విస్తృతంగా తనిఖీలైతే నిర్వహిస్తుంది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సోదాలు కూడా చేపడుతున్నారు. ఇప్పటికే పోలీసుల తనిఖీల్లో కోట్లాది రూపాయలైతే పట్టుబడుతూ ఉన్నాయి. ఇక ఆన్లైన్లో అడ్డగోలుగా జరిగే నగదు లావాదేవీల కట్టడికి సైతం ఎన్నికల అధికారులు సమాయత్తమవుతూ ఉన్నారు. గత శాసనసభ ఎన్నికల సమయంతో పోలిస్తే ప్రస్తుతం డిజిటల్ చెల్లింపులు అనేవి రెట్టింపయ్యాయి. చిన్న మొత్తాల్లో సొమ్మును గూగుల్ పే, ఫోన్పే, ఇతర యూపీఐ యాప్స్ ద్వారా చెల్లిస్తున్నారు. దీంతో డిజిటల్ చెల్లింపులపై, పేమెంట్స్పై ఈసీ ఫోకస్ పెట్టింది. గూగుల్ పే, ఫోన్పేలో ఓటర్లకు డబ్బులు పంపుతున్న అంశంపై ఈసీ సీరియస్ యాక్షన్కి రెడీ అయింది. ఇందులో భాగంగానే వాళ్ళ పార్టీ ఖాతాలు ఇవన్నీ కూడా ఆయా బ్యాంకు అధికారులతో ఎన్నికల సంఘం వరుస భేటీలు నిర్వహిస్తుంది. రోజువారీ అనుమానిత ఎక్కువ మొత్తంలో నగదు చలామణి అవుతున్న ఖాతాల లిస్టును ఇవ్వాలని బ్యాంకులను ఎన్నికల సంఘం ఆదేశించింది. ఒకే ఖాతా నుంచి పెద్ద ఎత్తులో మొత్తంలో నగదు అనేది బదిలీ అయ్యే ఖాతాలపై ప్రధానంగా ఓ కన్నేసి పెట్టింది. ఇక గూగుల్ పే, PhonePe, Bhim యాప్ వంటి ఇతర యాప్లను ఉపయోగించి చేసే చెల్లింపులు అవకాశం ఉందని అనుమానాలు వ్యక్తం చేసింది ఈసీ. ఓటర్లు ఎన్కాష్ చేసుకునే విధంగా అడ్వాన్స్ ఓచర్ల ద్వారా చెల్లింపులు జరుగుతాయని ఇంటెలిజెన్స్ అధికారులు ఈసీ దృష్టికి తీసుకొచ్చినట్లు సమాచారం. అయితే అలాంటి లావాదేవీలను నిరోధించేందుకు ఈ ప్రక్రియ ప్రారంభించినట్లు ఎన్నికల అధికారులు అయితే స్పెషల్ ఫోకస్సే పెట్టారు. ప్రతి జిల్లాలో విశ్లేషకులను నియమించినట్లు తెలుస్తుంది. అవసరమైన డేటాను అందించాలని బ్యాంకులను కోరే అవకాశం కూడా ఉంది. ఏవైనా అనుమానాస్పద లావాదేవీలు జరిగితే చర్యలు తీసుకునేందుకు రెడీగా ఉన్నామంటూ కూడా పెరిగింది. అలాగే భారతదేశంలో రిటైల్ సెటిల్ చెల్లింపు వ్యవస్థను నియంత్రించే సంస్థ అయిన National Payment Corporation of India NPCI, RBI, రాష్ట్ర స్థాయిలో నోడల్ బ్యాంకర్ల అసోసియేషన్, డిజిటల్ చెల్లింపు సంస్థలతో ఈ సమస్యపై ఈసీ సమావేశం కానున్నారు. గూగుల్ పే, ఫోన్పే, ఎయిర్టెల్ చెల్లింపులు, యూపీఐ, భీమ్ ఓటీవీల పెరిగిపోవడం ఎక్కువగా చూస్తూ ఉన్నాం.